ఇంకో విషయం కూడా కేకే రాజు గారు తెలియజేస్తాను. మీ లీడర్షిప్లో మేము అందరూ కూడా వర్క్ చేస్తాం, వెరీ స్ట్రాంగ్గా వర్క్ చేస్తాం. దేవాన్స్ ఉన్నారు దగ్గర గాజువాకలో, is very great leader. మల్లా గారు ఉన్నారు వెస్ట్లో, is very great leader. సౌత్లో నేనున్నాను, అది భీమిలీ కానీ, అలాగే ఈస్ట్ ముల్లప్పారావు గారు కానీ, మీరు నార్త్ వెరీ స్ట్రాంగ్ లీడర్షిప్ మీద ఉంది. ఈరోజు విశాఖపట్నం ఏమో మన లీడర్షిప్ మీద కన్ఫైన్ అవ్వాలి, పొరుగు లీడర్షిప్ మీద మనం డిపెండ్ అవ్వకూడదు, వాళ్ళ పెత్తనం ఇక్కడ రాకూడదు. గతంలో నేను 10 సంవత్సరాలు నేనేమో జిల్లా ప్రెసిడెంట్గా చేశాను తెలుగుదేశంలో. Never I made anyone to penetrate into another constituency. నా కాన్స్టిట్యున్సీలో ఎవరైనా సరే ఏలు పెడితే, నా కాన్స్టిట్యున్సీలో ఎవరైనా వేలు పెడితే సహించేది లేదని చెప్పి చెప్పేవాడు అన్నమాట. అలాగే ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఇంటరప్ట్ అయ్యేవారు కాదు, ఇతర జిల్లా నాయకులు వచ్చేవారు కాదు. ఈవెన్ రీజనల్ కోఆర్డినేటర్స్ కూడా మాకు వద్దని చెప్పామన్నమాట. మనకెందుకండి ఈ రీజనల్ కోఆర్డినేటర్స్? ఎవరు? కురసాల కన్నబాబు గారు వస్తారు ఎప్పుడు ఎలక్షన్స్ బిఫోర్ రమ్మని చెప్పండి అంతేనే. నేనైతే అదే చెప్తాను. కేకే రాజు గారు ఉన్నారు, మీకు వర్క్ చేస్తాం మేము అంతేనే. ఇంకంతకని ఇంకేముంది? డైరెక్ట్ గా మనకేమో కమ్యూనికేషన్ విత్ జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. ఏం జరుగుతున్నాయో తప్పులనేది తెలియాలి సార్కి. విశాఖపట్నంలోని ఇంకో పెత్తనం ఏంటి నాకు అర్థం కావట్లేదు. మీరే మైక్ పట్టుకోవాలి, మీరే ప్రెస్ మీట్ చేయాలి, కానీ ఇంకోరికి ఇస్తే మాత్రం మనం మాత్రం సహించేది లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా ఉంటేనే విశాఖపట్నం లీడర్షిప్ పెరుగుతుంది అన్నమాట. ఎందుకంటే విశాఖపట్నంలో కోరుకునేది ఏంటంటే మచ్చలేని నాయకులు, మచ్చుండే నాయకులు ఎవరు వచ్చినా సరే ఆ రకంగా చూసాం. విజయసాయి గారు రావడం వల్ల ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 10,000 ఓట్లు నష్టపోయాం అన్నమాట. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏలు పెట్టేవాడు అన్నమాట, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏలు పెట్టేవాడు అన్నమాట. ఇది పరిస్థితి ఈ రకంగా రాకూడదు. మళ్ళీని సాఫ్ట్ నేచర్ వాళ్ళైనా సరే నేను చెప్తా ఉన్నాను, కురసాల కన్నబాబు గారు సాఫ్ట్ నేచర్ అవ్వచ్చు, but we have to have an access with our Jaganmohan Reddy garu. Direct ఇక్కడ ఏం జరుగుతుందో నష్టం సార్కి తెలియాలి. ఇక్కడ అంతా సాఫ్ట్ కార్నర్ పీపుల్ విశాఖపట్నం అంతా కూడా విజయవాడ నాయకత్వం కోరుకోరు వారు. విశాఖపట్నం ఎవరు కోరుకుంటారు?
విశాఖపట్నం ఎవరు కోరుకుంటారు? చాలా మంచి సాఫ్ట్ నేచర్ పీపుల్ కోరుకుంటారు. మచ్చలేని నాయకత్వం కావాలని కోరుకుంటారు. ఆ మచ్చలేని నాయకులు ఇక్కడ ఉన్నాం. అందుకే దయచేసి నేను చెప్తా ఉన్నాను, ఏదైనా సరే మీరే కమ్యూనికేట్ చేయండి. ఏదైనా సరే మీ నాయకత్వంలోనే మేము పనిచేస్తాం. ఇంకో రోజు పెత్తనం చేస్తానంటే మాత్రం ఈ ఆఫీస్కి కూడా మేము రావని చెప్పేసి నేను తెలియజేస్తాను. జై జగన్, జై జగన్, జై కేకే రాజు.